కామారెడ్డి జిల్లాలో కొత్తగా ఏర్పాటు చేసిన బిచ్కుంద మున్సిపాలిటీలో ఏ ఏ గ్రామాలను కలపడం జరిగింది, ఏ ఏ గల్లీ నుంచి ఏ ఏ గల్లీ వరకు వార్డుల విభజన చేయడం జరిగింది, ఈ బిచ్కుంద మున్సిపాలిటీలో మొత్తం ఎన్ని వార్డులను విభజన చేశారు, ఒక్కో వార్డులలో ఎన్ని ఓట్లను కేటాయించడం జరిగింది, వీటన్నిటిపైన పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తుంది V59 news. This is Subhash Jadhav, V59 news.
మరిన్ని సమాచారాల కోసం చూస్తూనే ఉండండి V59 news.
Welcome. ఈ గ్రామం Bichkunda గ్రామంతో పాటు గోపన్పల్లి గ్రామం, దౌల్తాపూర్ గ్రామం, కందర్పల్లి గ్రామం, ఈ 4 గ్రామాలతో 12 వార్డుతో కూడిన బిచ్కుంద మున్సిపాలిటీలో మొత్తం 12,630 ఓట్లు ఉన్నాయి. అయితే ఫస్ట్ వార్డును భద్రాల్ తండా నుంచి new colony bus stand area వరకు మొదటి వార్డు కింద కేటాయించడం జరిగింది. అయితే ఈ ఫస్ట్ వార్డులలో 13-90 నుంచి 13-122 వరకు మరియు 15-49 నుంచి 15-121, 122/1 వరకు మరియు 6-11/1, 11/1/1 ఈ సిరీస్లన్నీ కూడా మొదటి వార్డు కింద కేటాయించడం జరిగింది. అయితే మొదటి వార్డులలో మొత్తం 1055 ఓట్లను కేటాయించడం జరిగింది. ఇక రెండవ వార్డు విషయానికి వస్తే న్యూ కాలనీ నుంచి న్యూ బస్టాండ్ ఏరియా మొత్తాన్ని కూడా రెండవ వార్డు కింద కేటాయించడం జరిగింది. ఈ రెండవ వార్డులలో 1053 ఓట్లను కేటాయించడం జరిగింది. అయితే 15-1 నుంచి 15-48 వరకు మరియు 14-19/1 నుంచి 14-67 వరకు మరియు 14-96 నుంచి 14-105/3 వరకు, 14-128/1 నుంచి 14-128/11 వరకు మరియు 13-89/B, 13-89/C, 13-89C/1, 13-89A సిరీస్లన్నింటినీ కూడా ఈ రెండవ వార్డు కింద కేటాయించడం జరిగింది. ఇక మూడో వార్డు విషయానికి వస్తే న్యూ కాలనీ నుంచి కమ్మరిగుడి టు మిషన్ కల్లాలి రోడ్ వరకు మూడో వార్డు కింద కేటాయించడం జరిగింది. ఈ మూడో వార్డులలో మొత్తం 1070 ఓట్లు ఉండడం జరిగింది. అయితే 14-11 నుంచి 14-19 వరకు, 14-68 నుంచి 14-95 వరకు మరియు 14-106 నుంచి 14-108 వరకు మరియు 13-1 నుంచి 13- వరకు మరియు 14-128 నుంచి 14-128 వరకు ఈ ఓట్లన్నీ కూడా మూడో వార్డు కింద కేటాయించడం జరిగింది. ఇక నాలుగో వార్డు విషయానికి వస్తే 1-1 నుంచి 3-40/1 వరకు ఈ నాలుగో వార్డులలో మొత్తం 1016 ఓట్లను ఈ నాలుగో వార్డును గోపన్పల్లి గ్రామం మొత్తం కూడా నాలుగో వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక ఐదో వార్డు విషయానికి వస్తే 1-1 నుంచి 1-108 వరకు మరియు 12-41/2 నుంచి 12-116/1 వరకు మల్కాపూర్ మరియు బోయివాడ మరియు పాత జామా మస్జిద్ బ్యాక్ సైడ్ ఏరియా, ఎస్సీ కాలనీ, గడ్డం గల్లీ, ఈ గల్లీలన్నింటినీ కూడా ఐదో వార్డు కింద కేటాయించడం జరిగింది. ఆరో వార్డు విషయానికి వస్తే మఠం గల్లీ, గ్రామ చౌడి మరియు కమ్మరి గల్లీ మరియు మార్కండేయ మందిర్ గల్లీలను ఈ ఆరో వార్డు కింద కేటాయించడం జరిగింది. అయితే ఆరో వార్డులలో మొత్తం 1019 ఓట్లు ఉన్నాయి. ఇక 2-1 నుంచి 2-138/1 వరకు, 3-1 నుంచి 3-96 వరకు, 4-14/1 నుంచి 4-22/1/C వరకు మొత్తం 1019 ఓట్లు ఆరో వార్డు కింద కేటాయించడం జరిగింది. ఇక ఏడో వార్డు విషయానికి వస్తే police station to Takkadpalli road, Yellamma Kucha మరియు ప్రశాంత్ కాలనీతో పాటు దౌతాపూర్ గ్రామాన్ని కూడా ఏడో వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక ఈ ఏడో వార్డులలో మొత్తం 1067 ఓట్లు ఉన్నాయి. అయితే ఈ ఏడో వార్డులలో 4-85/1 నుంచి 4-86/6 వరకు, 5-50 నుంచి 5-72/14 వరకు మరియు 5-73 నుంచి 5-124/2 వరకు మరియు దౌతాపూర్ గ్రామంలో ఉన్న 1-1 నుంచి 2-21/1 వరకు ఇళ్ళన్నీ కూడా ఏడో వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక ఎనిమిదవ వార్డు విషయానికి వస్తే సాయినగర్ మరియు market yard beside Parameshwari theatre beside మరియు కందర్పల్లి గ్రామాన్ని కూడా ఎనిమిదవ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. అయితే ఈ ఎనిమిదవ వార్డులలో మొత్తం 1031 ఓట్లను కేటాయించడం జరిగింది. అయితే ఇందులో 5-72/15 నుంచి 5-72/17 వరకు మరియు 6-1 నుంచి 6-11 వరకు మరియు 6-11/2H/4 మరియు ఈ సిరీస్లన్నీ కూడా 6-11/A/1 ఈ సిరీస్లన్నీ కూడా 6-11 ఏ సిరీస్లన్నీ కూడా 8వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. 13-120/5 సిరీస్లన్నీ కూడా 8వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. అయితే ఇక 9వ వార్డు విషయానికి వస్తే అంబేద్కర్ చౌరస్తా, గణేష్ మందిర్ లైన్, కటికే గల్లీ, న్యూ బస్టాండ్ ఏరియాతో పాటు టీచర్స్ కాలనీలన్నింటినీ కూడా 9వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. అయితే ఈ 9వ వార్డులలో 1051 ఓట్లు ఉండడం జరిగింది. ఇక 9వ వార్డులలో 6-11 ఏ సిరీస్లన్నీ కూడా 6-11/2, 6-11/2/C ఈ సిరీస్లన్నీ కూడా 9వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. మరియు 7-104 నుంచి 7-119/1 వరకు, 7-122 నుంచి 7-126/3 వరకు మరియు 7-127 సిరీస్లన్నీ కూడా 9వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. 8-143/3 వరకు కూడా ఈ 9వ వార్డు కిందనే కేటాయించారు. దాంతోపాటు 6-11/2/A/1 హౌజెస్ని కూడా 9వ వార్డులోనే కేటాయించడం జరిగింది. ఈ 9వ వార్డులలో మొత్తం 1051 ఓట్లను కేటాయించడం జరిగింది. ఇక 10వ వార్డు విషయానికి వస్తే మార్కండేయ మందిర్ గల్లీ నుంచి రామ్ మందిర్ గల్లీ, gold shop line, old bus stand, Ramnagar colony మరియు మేదరి గల్లీ, రిజిస్టర్ ఆఫీస్ లైన్, రామ్ సాంభవి గల్లీని కూడా 10వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక ఈ 10వ వార్డులలో మొత్తం 1054 ఓట్లు ఉన్నాయి. 3-97 నుంచి 3-102 వరకు మరియు 4-1 నుంచి 4-17 వరకు, 4-22/2 నుంచి 4-85/A వరకు, 5-51 నుంచి 5-49 వరకు, 7-1 నుంచి 7-102 వరకు, 7-120 నుంచి 7-121/1 వరకు మరియు 8-14 నుంచి 8-45 వరకు ఇళ్ళన్నీ కూడా 10వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక 11వ వార్డు విషయానికి వస్తే బురుడు గల్లీ, జెండా గల్లీ, కుమ్మరి గల్లీ, ఊరుడమ్మ గల్లీ లైన్ మరియు బసవన్న గల్లీ, ఆదర్శ్ నగర్ కాలనీలన్నింటినీ కూడా 11వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఈ 11వ వార్డులలో మొత్తం 1041 ఓట్లను కేటాయించడం జరిగింది. ఈ 11వ వార్డులలో 8-1 నుంచి 8-13/2 వరకు మరియు 8-46 నుంచి 8-131/1/C వరకు మరియు 9-1 నుంచి 9-107 వరకు మరియు 7-120.
7/1, 7-126/4, 7-126/2, 7-131/1 ఇళ్ళన్నీ కూడా ఈ 11వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక 12వ వార్డు విషయానికి వస్తే హీరో హోండా షోరూమ్ లైన్ మరియు బసవన్న గల్లీ మరియు ఊరడమ్మ గల్లీ, చింతల్ గల్లీ, ధోబీ గల్లీ ఈ గల్లీలన్నింటినీ కూడా 12వ వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక ఈ గల్లీ 12వ వార్డులలో మొత్తం 1095 ఓట్లు ఉండడం జరిగింది. ఇక 9-108 నుంచి 9-120/B వరకు మరియు 10-1 నుంచి 10-102 వరకు, 11-1 నుంచి 11-105 వరకు, 12-1 నుంచి 12-41/1/A వరకు, 12-117 నుంచి 12-121/2 వరకు మరియు 12-113/3 నుంచి 3, 12-113/7, 12-114/1 నంబర్లు గల ఇళ్ళన్నీ కూడా 12 వార్డు కిందనే కేటాయించడం జరిగింది. ఇక బిచ్కుంద మున్సిపాలిటీలో 12 వార్డులన్నింటినీ కలిపి 12,630 ఓట్లతో కలిపి బిచ్కుంద మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మున్సిపాలిటీలో 12,630 ఓట్లు ఉన్నాయి. ఇక మొదటి వార్డు విషయానికి వస్తే మొదటి వార్డులలో 1055 ఓట్లు ఉన్నాయి. రెండో వార్డులో 1053, మూడో వార్డులో 1070, నాలుగో వార్డులో 1016, ఐదో వార్డులో 1078, ఆరో వార్డులో 1019, ఏడో వార్డులో 1067, ఎనిమిదో వార్డులో 1031, తొమ్మిదో వార్డులో 1051, 10వ వార్డులో 1054, 11వ వార్డులో 1041, 12వ వార్డులో 1095. మొత్తం 12,630 ఓట్లతో కలిపి బిచ్కుంద మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని సమాచారాల కోసం చూస్తూనే ఉండండి V59 news.